Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, ఈరోజు మనం 1 kg చికెన్తో తెలంగాణ స్టైల్ చికెన్ షోర్వా చేద్దాం ఫ్రెండ్స్. పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఎలా చేయాలో చూపిస్తాను. వెళ్దాం ప్రాసెస్లోకి. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఒక 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక 4 ఆనియన్స్, ఒక 10 మిర్చి వేసుకుందాం. మీడియం సైజ్ 4 ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇందులో వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక 1 స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఏ కర్రీ అయినా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా చేసేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్న 1 kg chicken ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. చికెన్ను చక్కగా మంచి కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చికెన్ ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే పీస్ అనేది అంత టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అసలు ఇందులో సాల్ట్ వేయాలి పీస్లలోనే, కానీ నేను మర్చిపోయాను ఫ్రెండ్స్. మీరు మాత్రం ఇప్పుడు మాత్రం సాల్ట్ వేసుకోండి. దీనికి ఒక 3 స్పూన్ సాల్ట్ పడుతుంది. ఒక 3 స్పూన్ సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. పీస్లలోనే సాల్ట్ వేసుకోవడం వల్ల పీస్ అనేది టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను మర్చిపోయాను, ప్లీజ్ ఏమనుకోకుండా మీరైతే వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పీస్ అనేది ఈ కలర్కి వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా రావాలి పీస్ అనేది కలర్కి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనము కారం పొడి వేసుకుందాం. ఒక 4 స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్ నేను. 1 kg చికెన్కి 4 స్పూన్స్ పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇంకా కొద్దిగా స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు ఇంకో 1 స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. 4 స్పూన్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది.
వీటిని కొద్దిసేపు ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. చక్కగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. చక్కగా ఇందులో వాటర్ యాడ్ చేసుకొని 750 ml water పర్ఫెక్ట్గా సరిపోద్ది ఫ్రెండ్స్. మనము చికెన్ షోర్వా చేస్తున్నాం కాబట్టి 750 ml water పడుతుంది ఫ్రెండ్స్. ఇలా 750 ml water add చేసుకొని కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఒక 15 నిమిషాలు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా ఉడుకుద్ది ఫ్రెండ్స్. కొద్దిగా ఒక 1 స్పూన్ మసాలా వేసుకుందాం. ధనియాల పొడి, గరం మసాలా కలిపేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి వేయలేదు. ఇంకా కొద్దిసేపు ఉడికించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.